ఆధునిక ఉద్యోగాల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసేవే అధికం. హాయిగా కూర్చొని పనిచేసుకునే అవకాశం దొరికిందని సంబరపడే లోపే అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. గంటల తరబడి సీటుకే పరిమితం కావడం వల్ల కండరాలు పట్టేయడం, వెన్నునొప్పి, మెడనొప్పి వస్తున్నాయి. కళ్ళు లాగడం, మైగ్రేన్ లాంటివి వేధిస్తున్నాయి. ఇలాంటి వాటికి చెక్ చెప్పాలంటే యోగానే ఏకైక మార్గం అంటున్నారు నిపుణులు.
ఆఫీసులో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఒళ్లంతా పట్టేసినట్లు అవుతుంది. కొన్ని సింపుల్ ఆసనాలతో అలాంటి స్థితి నుంచి ఉపశమనం పొందొచ్చని యోగా నిపుణులు సుభద్ర సూచిస్తున్నారు.
ఇప్పుడు ఆఫీస్లో కొన్ని మూమెంట్స్ చేసుకుంటే ఎలా మన ప్రాణశక్తిని పెంపొందించుకోవచ్చో చూద్దాము. మొదటగా హాఫ్ బటర్ఫ్లై, చాలామందికి తెలిసే ఉంటుంది హాఫ్ బటర్ఫ్లై. ఒకవేళ దీన్ని బౌన్స్ చేయలేకపోయినా దీన్ని ప్రెస్ చేస్తూ ఇలా వెనక్కి తిరిగి చూడటం వల్ల హిప్ దగ్గర రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే హిప్ దగ్గర మనకి టైట్నెస్ రిలీజ్ అయిందో, గంటల తరబడి కూర్చోవడం వల్ల వచ్చిన టైట్నెస్ రిలీజ్ అయిందో, దానివల్ల మనకి కింద వెన్నుపాము నుంచి కూడా మనకి శక్తి అనేది బెటర్గా అనిపిస్తుందండి. అలానే రెండో కాలుతో ఈ విధంగా వీలైనప్పుడల్లా మీకు ఖాళీ దొరికినప్పుడల్లా చేసుకోవచ్చు. అండ్ ఎక్కువసేపు సిస్టమ్ మీద కూర్చుని చేతులు ఇలా చేయడం వల్ల వచ్చే ఈ రౌండెడ్ షోల్డర్స్ని కరెక్ట్ చేయడానికి ఈ విధంగా షోల్డర్ రొటేషన్ బ్యాక్ సైడ్కి మూమెంట్స్ చేసుకోవటం, అలానే రెండో వైపు ఇన్నిసార్లు పదిసార్లు అనే సంబంధం లేకుండా వీలైనప్పుడల్లా చేసుకోవడం. నడుము మీద వచ్చే ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం ఈ విధంగా హ్యాండిల్ పట్టుకొని ముందుకి బెండ్ చే చేసి కొద్దిసేపు ఉండడం. అలానే పక్కలకి ఈ విధంగా ఆపోజిట్ హ్యాండ్ రెస్ట్ తీసుకొని వీలైనంత మటుకు ఓ పక్కకి స్ట్రెచ్ చేయడం. కొన్ని చోట్ల ఆఫీసులో ఇలాంటి వీలు పడకపోవచ్చు, వీలైనంత మటుకు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు గంటల తరబడి ఒకే ప్ర ఒకే ప్రదేశంలో కూర్చుంటే వచ్చేటువంటి సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. అలానే ఒక సైడ్ హ్యాండిల్ పట్టుకొని వెనక్కి ట్విస్ట్ చేయటం, అలానే రెండో వైపుకి ఇలా ట్విస్ట్ చేయడం వల్ల నడుం దగ్గర ఉండే ఒత్తిడి తగ్గుతుంది.
రోజంతా కంప్యూటర్ ముందు పనిచేస్తున్న వారికి కొన్ని రకాల సమస్యలు వస్తుంటాయి. వీలైనప్పుడు పని ప్రదేశంలోనే చిన్న చిన్న ఆసనాలు వేస్తే ఇబ్బందులు తీరతాయని నిపుణులంటున్నారు.
గంటల తరబడి సిస్టమ్ మీద ఇలా చేతులు పెట్టి ఉండటం వల్ల అప్పర్ బ్యాక్ బెండ్ అయ్యి ఇక్కడ నొప్పి రావడం, నడుముకి నొప్పి రావడం జరుగుతుంది. అది ఈజ్ చేయడానికి కుర్చీని కొంచెం వెనక్కి తోసి ఈ విధంగా మోచేతులను అంచుకుని వెనక్కి ప్రెస్ చేస్తూ కిందకి వీలైనంతగా అప్పర్ బ్యాక్ని ప్రెస్ చేసి కొంతసేపు ఉండడం. ఇంకా చేయగలగడానికి స్పేస్ ఉన్నట్టయితే ఇంకా వెనక్కి వెళ్తూ ఈ విధంగా బెండ్ చేయడం. అలానే మెడకి ఎక్సర్సైజ్లు ఎక్కువసేపు ఇలా ఉండి వర్క్ చేస్తారు కనుక పైకి మధ్య మధ్యలో పైకి ఎక్కువసేపు ఉంచి తల ఉంచడం, వీలైనప్పుడు మెడ కండరాలు పట్టేసినటువంటివి ఈజ్ చేయడానికి ఎడం వైపు, కుడివైపు, అలానే చెవిని ఇటుపక్కగా అంచడం, ఎడం వైపుకి కుడివైపుకి అంచడం, ఇలాంటివి. ఇంకా ఎక్కువ మెడకి టైట్ అనిపిస్తే కనుక ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో తలని పక్కకి తిప్పి ఇలా చేయి పెట్టుకొని ఈ చేయి పక్కకి ఈ విధంగా వదిలేసి కిందకి స్ట్రెచ్ చేయటం. మీకు ఎక్కువ ఈ పక్కన టెన్షన్ అనిపించిన ప్రతిసారి చేయొచ్చు. మళ్ళీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో తలని తిప్పి ఈ విధంగా ప్రెస్ చేయటం.
కదలకుండా పనిచేస్తున్న వారికి కాళ్ళు, చేతివేళ్ల నొప్పులు వచ్చే అవకాశాలు ఎక్కువ. వాటి నుంచి రిలీఫ్ కోసం సులువుగా చేయగల కొన్ని యోగ ముద్రల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మీరు కూర్చునే టేబుల్కి వేళ్ళని ఈ విధంగా పెట్టి ప్రెస్ చేసి కొంతసేపు వదిలేయడం. ఎందుకంటే ఈ విధంగా ఎక్కువసేపు మీరు వర్క్ చేస్తారు కనుక దానికి రివర్స్లో ఇలా వేళ్ళని నొక్కి పెట్టి వదిలేసేయటం, అన్ని వేళ్ళు ప్రెస్ చేసి వదలడం. మధ్యలో వీలైనప్పుడు ఈ విధంగా గుత్తిని పట్టుకొని clock wise anti clock wise డైరెక్షన్లో కొద్దిసార్లు తిప్పడం. దీనివల్ల జాయింట్ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. దీన్ని మణిబంధ వర్మ అని అంటారు ఆయుర్వేదంలో. ఈ విధంగా చేయడం. అలానే వీలైతే అప్పర్ బ్యాక్ని ఈ విధంగా ఈజ్ చేయగలగటం. ఇది సహజంగా మనకి ఒళ్ళు బద్ధకంగా అనిపిస్తే చేసేటువంటి మూమెంటే. దీన్ని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇంకా చేతుల్ని పైకి, అంటే మీరు ఎత్తడానికి కనుక అవకాశం ఉన్నట్టయితే పైకి పూర్తిగా ఎత్తి ఉంచగలగటం. అలానే రెండో చేయి కూడా విడిగా పూర్తిగా ఎత్తి ఉంచగలగటం. కాళ్ళని, కాలి వేళ్ళు, ఈ మణికట్టు ఇవి ఎక్కువసేపు నేల మీదే ఉండిపోతాయి కనుక వేళ్ళని ఈ విధంగా ముడిచి వదిలిపెట్టేయడం. ఇలా చేయడం వల్ల కింద నుంచి రక్త ప్రసారణ మందంగా ఉంటుంది ఎక్కువసేపు కూర్చునే వాళ్ళకి, దాన్ని మనం పెంపొందింపు చేసుకోవచ్చు. అలానే పాదాలు పైకెత్తడం, మడమ పైకెత్తడం, మడమ పైకి, పాదాలు పైకి. అలానే వీలైనప్పుడు వీటిల్ని రొటేషన్ చేయడం, clockwise and anti clockwise direction. ఇలా వీలైనప్పుడల్లా ఏదో ఒక మూమెంట్స్ చేస్తూ ఉన్నట్టయితే మీరు ఎక్కువసేపు కూర్చుంటే వచ్చేటువంటి సమస్యల్ని ఎంతో కొంత మీరు వాటిని మీకు దాని ఇంపాక్ట్ ఉండకుండా మీరు చేసుకోవచ్చు. అలానే వీలైనప్పుడల్లా మీరు విడిగా పావు గంటనో అర్ధ గంటనో యోగాసనాలు చేయడం, వీలైనప్పుడు వాకింగ్ వెళ్ళడం లాంటివి చేస్తూ ఉండండి.
కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేసే ఉద్యోగులు కళ్ళు లాగడం, మైగ్రేన్ లాంటి సమస్యల నుంచి యోగాతో ఉపశమనం పొందవచ్చు.
Sitting is new smoking, smoking is dangerous అందరికీ తెలిసిందే. సిట్టింగ్ is new smoking అనే ఫ్రేజ్ రావడానికి కారణం ఏంటంటే గంటల తరబడి కూర్చోవడం వల్ల దీని నుంచి వచ్చే ప్రమాదాలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే రక్త ప్రసరణ సరిగా లేకపోవడం వల్ల కండరాలు పట్టేయడం, కీళ్ళు పట్టేయడం అనే కాకుండా గుండెకి సమస్యలు వస్తున్నాయి, బ్లడ్ ప్రెషర్లో మార్పులు వస్తున్నాయి, మెటబాలిజం లో అయిపోయి షుగర్ లాంటి సమస్యలు వస్తున్నాయి, థైరాయిడ్ సమస్యలు వస్తున్నాయి. మీరు వర్క్ చేసే టైంలో కొన్ని చేసేటువంటి మూమెంట్సే కాకుండా విడిగా భుజంగాసనం, ఎందుకంటే మీరు ఎక్కువసేపు ఈ విధంగా కూర్చుని ఉంటారు. భుజంగాసనంలో ఏమవుతుంది, మొత్తం శరీరం అంతా కూడా వెనక్కి తీసుకుని వెళ్తారు. భుజంగాసనం, చక్రాసనం, ఇంకా నడుముని పూర్తిగా స్ట్రెచ్ చేసుకోవడం కోసం పాదహస్తాసనం లాంటి కొన్ని ఆసనాలు ప్రతినిత్యం చేసుకోవడం. ఇంకా ఎక్కువసేపు కాళ్ళు ఇలా ఉండటం వల్ల మనకి ఏంటంటే కాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఉంది. తప్పనిసరిగా పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేగంగా నడవడం, లేదా వీలైనప్పుడు మీ ఆఫీస్లోనే మెట్లెక్కి దిగుతూ ఉండడం. మనసు ప్రశాంతంగా ఉండడానికి ఫోన్ని, అంటే మీరు సిస్టమ్ ముందు వర్క్ చేసే సమయం అయ్యింది, మీరు రిలాక్స్ అవ్వడానికి మొబైల్ పట్టుకుని వాడకుండా మొబైల్ని పక్కన పెట్టేసి కాస్త ఆరు బయట ప్రయాణం చేయడం, వీలైనంత మటుకు గడ్డిలో పాదరక్షలు లేకుండా నడవడం లాంటి చిన్న చిన్న టిప్స్ చేసినా కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఉదయాన్నే సూర్యుని వెలుతురు మీ మీద పడేలా చూసుకోండి. మగవారైతే షార్ట్స్ వేసుకుని పైన వస్త్రం లేకుండా ఉంటే ఎక్కువగా డి త్రీ విటమిన్ రావడం, మీరు ఇండోర్స్లో గంటల తరబడి వర్క్ చేస్తారు కాబట్టి దీని దీనివల్ల వచ్చేటువంటి డిప్రెషన్ కానీ, కళ్ళ నొప్పులు కానీ, తలనొప్పులు కానీ రాకుండా ఉండడానికి ఆరు బయట వెలుతురులో ఉదయాన్నే కానీ, సాయంత్రం అనేక మందికి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఉదయాన్నే ఒక అర్ధ గంటనో పావు గంటనో చల్లని గాలికి నడచడం, లేదా ఎండలో కాసేపు తిరిగి రావడం, వీలైతే కాసేపు ఆసనాలు వేయడం, ఇలాంటి చిన్న చిన్న టిప్స్తోనే మీరు గంటల తరబడి కూర్చోవడం వల్ల వచ్చేటువంటి సమస్యల్ని మీరు ఇటువంటి యోగ సాధన ద్వారా అధిగమించవచ్చు.
మానసిక ఒత్తిడి, అలసట తగ్గేందుకు యోగా గురువు సుభద్ర కొన్ని సూచనలు చేస్తున్నారు.
అలానే అలసట అనిపించినప్పుడల్లా, మానసికంగా అలసట అనిపించినప్పుడల్లా దీర్ఘశ్వాసలు తీసుకోవడం, ఇవి వీలైనన్ని సార్లు రోజు మొత్తంలో ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు టైట్నెస్ ఉండదు, బాడీ is ఉంటుంది. స్మోకింగ్ అనే ఫ్రేజ్ రావడానికి కారణం ఏంటంటే గంటల తరబడి కూర్చోవడం వల్ల దీని నుంచి వచ్చే ప్రమాదాలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అంటే రక్త ప్రసరణ సరిగా లేకపోవడం వల్ల కండరాలు పట్టేయడం, కీళ్ళు పట్టేయడం అనే కాకుండా గుండెకి సమస్యలు వస్తున్నాయి, బ్లడ్ ప్రెషర్లో మార్పులు వస్తున్నాయి, మెటబాలిజం లో అయిపోయి షుగర్ లాంటి సమస్యలు వస్తున్నాయి, థైరాయిడ్ సమస్యలు వస్తున్నాయి. మీరు వర్క్ చేసే టైంలో కొన్ని చేసేటువంటి మూమెంట్సే కాకుండా విడిగా భుజంగాసనం, ఎందుకంటే మీరు ఎక్కువసేపు ఈ విధంగా కూర్చుని ఉంటారు. భుజంగాసనంలో ఏమవుతుంది, మొత్తం శరీరం అంతా కూడా వెనక్కి తీసుకుని వెళ్తారు. భుజంగాసనం, చక్రాసనం, ఇంకా నడుముని పూర్తిగా స్ట్రెచ్ చేసుకోవడం కోసం పాదహస్తాసనం లాంటి కొన్ని ఆసనాలు ప్రతినిత్యం చేసుకోవడం. ఇంకా ఎక్కువసేపు కాళ్ళు ఇలా ఉండటం వల్ల మనకి ఏంటంటే కాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఉంది. తప్పనిసరిగా పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేగంగా నడవడం, లేదా వీలైనప్పుడు మీ ఆఫీస్లోనే మెట్లెక్కి దిగుతూ ఉండడం. మనసు ప్రశాంతంగా ఉండడానికి ఫోన్ని, అంటే మీరు సిస్టమ్ ముందు వర్క్ చేసే సమయం అయ్యింది, మీరు రిలాక్స్ అవ్వడానికి మొబైల్ పట్టుకుని వాడకుండా మొబైల్ని పక్కన పెట్టేసి కాస్త ఆరు బయట ప్రయాణం చేయడం, వీలైనంత మటుకు గడ్డిలో పాదరక్షలు లేకుండా నడవడం లాంటి చిన్న చిన్న టిప్స్ చేసినా కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఉదయాన్నే సూర్యుని వెలుతురు మీ మీద పడేలా చూసుకోండి. మగవారైతే షార్ట్స్ వేసుకుని పైన వస్త్రం లేకుండా ఉంటే ఎక్కువగా డి త్రీ విటమిన్ రావడం, మీరు ఇండోర్స్లో గంటల తరబడి వర్క్ చేస్తారు కాబట్టి దీని దీనివల్ల వచ్చేటువంటి డిప్రెషన్ కానీ, కళ్ళ నొప్పులు కానీ, తలనొప్పులు కానీ రాకుండా ఉండడానికి ఆరు బయట వెలుతురులో ఉదయాన్నే కానీ, సాయంత్రం అనేక మందికి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఉదయాన్నే ఒక అర్ధ గంటనో పావు గంటనో చల్లని గాలికి నడచడం, లేదా ఎండలో కాసేపు తిరిగి రావడం, వీలైతే కాసేపు ఆసనాలు వేయడం, ఇలాంటి చిన్న చిన్న టిప్స్తోనే మీరు గంటల తరబడి కూర్చోవడం వల్ల వచ్చేటువంటి సమస్యల్ని మీరు ఇటువంటి యోగ సాధన ద్వారా అధిగమించవచ్చు.
మానసిక ఒత్తిడి, అలసట తగ్గేందుకు యోగా గురువు సుభద్ర కొన్ని సూచనలు చేస్తున్నారు.
అలానే అలసట అనిపించినప్పుడల్లా, మానసికంగా అలసట అనిపించినప్పుడల్లా దీర్ఘశ్వాసలు తీసుకోవడం, ఇవి వీలైనన్ని సార్లు రోజు మొత్తంలో ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు టైట్నెస్ ఉండదు, బాడీ is ఉంటుంది, ఆటోమేటిక్గా క్విక్గా మెంటల్ స్ట్రెస్ను కూడా తగ్గించుకోవచ్చు.